ఏజ్ మట్టుకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందండి.
ఓకే.
సింగలూరు గంగరామయ్య గారు అని వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారు వేశారు. మూడు తరాలు దాటిపోయింది ఆ చెట్టు ఏజ్.
ఓకే. ఓకే.
పాడి పంటలు, బోలు పిక్చర్స్ దగ్గర దగ్గర దేవత ఇవన్నీ కూడా మూడు వందల సినిమా పిక్చర్స్ పైన ఉంది ఈ చెట్టు కింద తీసినాయి.
ఓకే.
సీరియల్స్, టీవీ సీరియల్స్ అన్నీ.
హ్మ్.
ఊరంతా గ్రామ ప్రజలు కూడా ఎలా ఈసారకరంగా పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
నెంబర్ వన్ చెట్టు పడిపోయిందని.
హ్మ్. ఎప్పుడు ఎప్పుడు పడిపోయిందండి ఇది?
ఒక పార్టు, ఈ పార్ట్ రాత్రి తొమ్మిది ఇరవై ఆ తొమ్మిదిన్నర మైన్ పడిపోయింది.
హ్మ్.
సెకండ్ పార్ట్ తెల్లగట్టిన మూడింటికి పడింది అంటండి. ఎవరు లేరు జనం.
హ్మ్.
ఐదింటికి వాకింగ్ వచ్చిన వాళ్ళు చూసి చెప్పడమే, పడిపోయింది సెకండ్ పార్ట్ అని.
హ్మ్.
ఊరంతా కూడా ఎలా దిగ్బంధంలో ఉంది.
బా హ్మ్.
సార్ ఇప్పుడు ఇన్ని వరదలు వచ్చినాయి, ఇన్ని కాలాలు అవ్వలేదు.
ఏమి ఏమవ్వలేదండి, ఏమవ్వలేదు.
ఈసారి ఏంటంటే అక్కడ కోత కోసం ఎక్కువ వరద ఉధృతి వచ్చిందంటారా ఏంటి?
ఈసారి ఫస్ట్ టైం ఏం లేదండి, ఉదిరిది కాదు, చెట్టు కొంచెం డొలకట్టింది మైన, దాని గురించి పొడై పడిపోయింది అని అనుకుంటున్నారు జనం అంతా.
హ్మ్.
కొంతమంది ఏమో పిడుగు పడింది అంటున్నారు.
హ్మ్.
పిడుగు గట్ట ఏం కూడా లేదండి. అది అది ఎందుకు పడిపోయిందో భగవంతుడి నిర్ణయం అది సార్.
హ్మ్. హ్మ్.
మీ పేరండి?
నా పేరు దాయన వెంకట సత్యనారాయణ.
ఇది కుమారదేవం నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని. అయినా దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తారు. ఇది ఇక్కడ దగ్గర దగ్గరగా మూడు వందల సినిమాల దాకా తీశారండి. ఈ చెట్టు పోతంలో మాకు పడిపోతంలో చాలా బాధాకరంగా ఉంది. నూట యాభై సంవత్సరాల దాకా ఈ చెట్టుకి వయసు ఉంటుందని అంటున్నారు పెద్దలందరూ.
హ్మ్. ఎన్ని సినిమాలు తీసుంటారండి?
ఓ మూడు వందల సినిమాల దాకా తీసి ఉంటారండి.
హ్మ్. హ్మ్.
అది మూడు వందల సినిమాల దాకా తీసారంటున్నారు.
ఏ ఎప్పుడు పడిపోయింది? ఎలా పడిపోయిందండి ఇది?
ఈ రాత్రి తొమ్మిదింటికి పడిపోయింది అంటున్నారు.
హ్మ్.
తొమ్మిదింటికి మేము వచ్చేవాడికి ఓ సైడ్ పడిపోయింది, మళ్ళీ పొద్దున్న వచ్చేవాడికి మొత్తం పడిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. మళ్ళానా మెట్ట నుంచి వచ్చారు.
అవునండి.
ఈ చెట్టు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అసలు మేము పుట్టలేదండి, అప్పటి నుంచి ఇక్కడ ఉంది.
ఆ!
దీని చరిత్ర ఏంటంటే ఒక సినిమాల చెట్టు అంటారు దీన్ని.
ఓకే.
ఒక అన్ని సినిమాలు తీయాలంటే ఒక వంద నూట యాభై సినిమాలు తీసింది చరిత్ర చూశారంటే ఈ సినిమా చెట్టు గారు దీని సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి.
హ్మ్. అబ్బా! ఆహ్, చూడ్డానికొచ్చారా?
అటువంటి చరిత్ర ఉన్న చెట్టు పడిపోయిందని తెలవగానే చూసి వెళ్దామని వచ్చాం సార్.
ఆ! ఆ!
ఏ ఊరు?
అదండి మాది గోవర్ధనగిరి మెట్టండి.
ఓన్లీ చెట్టు చూడటానికి వచ్చారు.
చెట్టు చూస్తామని వచ్చాం సార్,
పడిపోయిందనా?
మీకు తెలిసినప్పుడు ఏమేమి సినిమాలు తీసి ఉంటారు?
పడిపోయిందని.
సినిమా పేర్లు ఏమైనా?
ఇక పాడి పంటలకి ముందు నుంచి పాడి పంటల కాడి నుంచి పాడి పంటలు తీశారండి. ఇంకా ఏ మన ఎన్టీఆర్ సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి సార్.
ఎగ్జాంపుల్గా ఎంత వయసు ఉండొచ్చు అంటారు ఈ చెట్టుకి?
నూట నలభై నూట యాభై దాటుతూ ఉంటాయండి, ఉంటుంది సార్ నూట యాభై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.